తెలుగు ఇండస్ట్రీ ప్రాణంతో సమానం. నా ప్రాణం తెలుగు సినీ పరిశ్రమ నాకు ప్రాణంతో సమానమని మైనంపల్లి కేదార్ శంకర్ TODAYTV ప్రతినిధికి తెలిపారు. భట్టిప్రోలు మండలం వెల్లటూరు గ్రామానికి చెందిన సినీ నటుడు కేదార్ శంకర్ భట్టిప్రోలు తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన ఆయన మాట్లాడుతూ తాను సినీ పరిశ్రమలో కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నానని, 80 సినిమాలకు పైగా నటించడం జరిగిందన్నారు. ప్రస్తుతం అలా పిఠాపురంలో అలా మొదలైంది అనే సినిమా సెట్స్ మీద ఉందని, తనతో పాటుగా నట కిరీటి, రాజేంద్ర ప్రసాద్, పృథ్వీలు ముఖ్య పాత్రలుగా ఉన్నారని ఆయన తెలిపారు. TODAYTV ప్రతినిధి కె వెంకటేశ్వరరావు, వేమూరు నియోజకవర్గం.
నమస్తే, నా పేరు కేదార్ శంకర్ అండి. నేను తెలుగు ఇండస్ట్రీలో, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో యాక్షన్ చేస్తూ ఉంటాను. హీరో ఫాదర్, హీరోయిన్ ఫాదర్ గాను. మీ అందరికీ నా ఫేస్ సుపరిచితమే. ఇక్కడ నేను వెల్లటూరులోనే చదువుకున్నాను 10th వరకు. ఆ తర్వాత గ్రాడ్యుయేషన్ మచిలీపట్నంలో చేశాను. తర్వాత కేబిఎన్ కాలేజీ విజయవాడ చేసి next I worked in a German organization as a pharma agent for 25 years and then I went for film industry after resigning my job. ఇక్కడ మాకు పొలాలు అవి ఉన్నాయి. ట్యాక్స్ కట్టడానికి అని చెప్పేసి ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చానమాట. ఎంఆర్ఓ గారు శ్రీనివాస్ గారు చాలా భట్టిప్రోలు ఎంఆర్ఓ గారు చాలా శ్రీనివాస్ గారు, వారి సతీమణి అందరూ చాలా చక్కగా మర్యాదగా సినిమా యాక్టర్ గుర్తుపట్టి మరీ మాట్లాడారు.
Bhattiprolu మండలం.
ఏమైనా అవసరం ఉంటే రండి చేద్దాం. ఈ ఊరు చాలా బాగుంటుంది, శివాలయం ఉంది, తర్వాత కామేశ్వరి అమ్మవారి గుడి ఉంది. ఇదంతా మేము చదువుకున్నప్పుడు ఇక్కడ వెల్లటూరులోనే కోటేశ్వరరావు గారు,
పైడిముక్కల తాడికొండ
తాటికొండ కోటేశ్వరరావు గారు కరణం గారు, తర్వాత ఆయన పేరు పొడుగ్గా ఉండేవారు, హెడ్ మాస్టర్ గారి పేరు కూడా కోటేశ్వరరావు గారు ఆయన అనమాట.
దేవస్థానం.
మా హెడ్ మాస్టర్గా పనిచేసేవాళ్ళు అనమాట.
పౌడు పైడిముక్క
బాగుండేది అప్పుడు పొలాల వెంట తిరగడం, తాటికాయలు తాటి ముంజలు తినడం, అలా ఎప్పుడూ పల్లెటూరు లైఫ్ బాగుంటుంది కదా, మీకు తెలిసిందే కదా. స్వచ్ఛత అనేది ఇక్కడి నుంచే మొదలవుతుంది కాబట్టి ఎప్పుడైనా లైఫ్లో ఒకసారైనా సరే పల్లెటూరుకు వచ్చి ఓ సంవత్సరంలో 1-2 రోజులు అక్కడ గడిపి వెళ్తూ ఉండండి, మీ ఆరోగ్యం బాగుంటుంది. సో అందరికీ రాబోయే దసరా శుభాకాంక్షలు, వినాయక చవితి శుభాకాంక్షలు. సంతోషం, నమస్తే.
డ్రామాలు సినిమాలు చేశారో చెప్పండి.
నేను పెళ్లి చూపులు సినిమాలో హీరో ఫాదర్ విజయ్ దేవరకొండ ఫాదర్గా చేశాను.
సినిమాలు
తర్వాత 80 సినిమాల వరకు చేశాను. తర్వాత శైలజారెడ్డి అల్లుడు, అశోకవనంలో అర్జున కళ్యాణం, మార్కెట్ మహాలక్ష్మి, అర్జున్ సురవరం, ఇంకా బాగా ఉన్నాయి, గుర్తు రావట్లేదు సడన్గా చెప్పాలనేటప్పటికి.
అదే సీరియల్స్ ఏమైనా చేస్తున్నారని?
సీరియల్స్ ఇప్పుడేం చేయట్లేదు, స్టార్టింగ్లో 1-2.
ఇప్పుడు ప్రస్తుతం మీరు నటించే ఏమైనా ప్రొడక్షన్?
ఇప్పుడు పిఠాపురంలో అలా మొదలైందని చెప్పేసి డైరెక్టర్ చంద్రమహేష్ గారి ఫిల్మ్ ఒకటి రేపు సెప్టెంబర్లో రిలీజ్ కాబోతుంది. దాంట్లో ముగ్గురు తండ్రులు, నేను, రాజేంద్ర ప్రసాద్, పృథ్వీ గారు, 30 years industry Prithvi గారు, ముగ్గురు తండ్రులు ముగ్గురు కూతుర్లు అనమాట. అదొక సినిమా రెడీ అవుతుంది. తర్వాత స్వయంభూని నిఖిల్ సినిమా ఒకటి రిలీజ్ అవుతుంది. ఏషియన్ ఫిల్మ్స్ వాళ్ళది ప్రేమంటే అని ఒక సినిమా, అన్నపూర్ణ వాళ్ళది దాని ఇంకా పేరు పెట్టలేదు, అదో సినిమా ఒకటి రేటు తయారవుతుంది. ఇంకో 2-3 సినిమాలు వాటికి పేర్లు ఇంకా పెట్టలేదు, ఈ షూటింగ్లో ఉన్నాయన్నమాట. స్వయంభూ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, డబ్బింగ్ ఒకటి డ్యూ ఒకటి వచ్చింది. ఇది పిఠాపురంలో అలా మొదలైంది, డబ్బింగ్ కూడా అయిపోయింది. ఒక రీ రికార్డింగ్ జరిగి సెప్టెంబర్లో వాళ్ళు ఎప్పుడో డేట్ అనుకున్నారు, రిలీజ్ అయ్యారు.
హీరో ఎవరండి?
హీరో కొత్త వాళ్ళే కానీ దాంట్లో ముగ్గురు ఫాదర్లు, రాజేంద్ర ప్రసాద్ గారే హీరో, ప్రసాద్ గారు, నేను, ముగ్గురు ఫాదర్లు అనమాట. ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్ మీద ఎలా పెంచాలి అనేది మంచి సినిమా, చాలా బాగుంటుంది.
అదే,
ఆ సినిమా మీరు అందరూ తప్పకుండా చూడండి.
ఓకే,
ఎలా ఉందో బాగుందో చూసి ఈ ఛానల్ వాళ్ళకి ఆ రిపోర్ట్ పెట్టండి. Okay.
thank you.